కోసం డాక్టర్లు, పోలీసులు, అలాగే ఎంతో టీవీ ఛానల్స్లో కూడా బయటకు తిరగద్దు అని చెప్తుంటే చాలామంది బయటకు వచ్చి తిరుగుతున్నారు. మనలాంటి వాళ్ళ కోసం నేను ఒక పాటని పాడతాను, వినండి. అని రావద్దంటానే, కానీ నేను మాత్రం ఇంట్లో ఉండానే. నేను చాలా హెల్తీగా ఉంటాలే, కానీ నా దాకా రాదనుకుంటానే. పాల కోసం బయటికి వస్తాలే, కూరల కోసం బయటికి వస్తాలే, ఏమీ తోచక బయటికి వస్తాలే. ఎవరైనా బయటికి వచ్చారా అని చూడ్డానికైనా బయటికి వస్తా. కరోనాని రావద్దంటానే, కానీ నేను మాత్రం ఇంట్లో ఉండనే. నేను చాలా హెల్తీగా ఉంటాలే, కానీ నా దాకా రాదనుకుంటానే. గవర్నమెంట్స్ లాక్డౌన్ చేసిన, ఛానల్స్ ఎంతలా చెప్పినా, నా పని నాదే అన్నా నేనిక మారనన్నా. డాక్టర్స్ డే నైట్ చేసిన, పోలీసులు రోడ్ల మీద ఉంటున్నా, నాకేమి పట్టదని తెలుసా, ఇదేలే నా వరస. అంబులెన్స్లో డబ్బులు ఇచ్చి మరీ వెళ్తాలే, ఇంకా వేరే దారులు ఏమైనా ఉంటే చూస్తాలే. కరోనాని రావద్దంటానే, కానీ నేను మాత్రం ఇంట్లో ఉండానే. నేను చాలా హెల్తీగా ఉంటాలే, కానీ నా దాకా రాదనుకుంటానే. చైనాని చూసామన్నా, ఇటలీని చూస్తూ ఉన్నా, అయినా మనకి బుద్ధి రాదన్నా, మనం ఇక మారమన్నా. ముందుగా చెప్పినా వినము కదన్నా, నీ దాకా రాకూడదని కోరుకుంటున్నా. కరోనాని రావద్దంటానే, కానీ నేను మాత్రం ఇంట్లో ఉండనే. నేను చాలా హెల్తీగా ఉంటాలే, కానీ నా దాకా రాదనుకుంటానే. పాల కోసం బయటికి వస్తాలే, కూరల కోసం బయటికి వస్తాలే, ఏమి తోచక బయటికి వస్తాలే. ఎవరైనా బయటికి వచ్చారా అని చూడ్డానికైనా బయటికి వస్తా. కరోనాని రావద్దంటానే, కానీ నేను మాత్రం ఇంట్లో ఉండనే. నేను చాలా హెల్తీగా ఉంటాలే, కానీ నా దాకా రాదనుకుంటానే. ఎవరు దయచేసి బయటికి రాకండి, ఏదన్నా ఎమర్జెన్సీ అయితే తప్ప. Thanks for watching this video.